నమస్తే అండి. రెడ్ బుక్ రాజ్యాంగము, గవర్నెన్సు ఇలా రకరకాలైనటువంటి అంశాలు, ఐపీఎస్లు కూడా రాజీనామాలు చేసి దండం పెట్టి ఈ రాష్ట్రం మాకొద్దు బాబోయ్ అనేటటువంటి విధంగా వెళ్ళిపోవటాలు, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు సర్వసాధారణంగా కనిపిస్తున్నాయి. అయితే దీనిపైన ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి కేసు కూడా, సింగయ్య అనేటటువంటి వ్యక్తి జగన్ కారు పైన కింద పడిపోయాడు, చనిపోయాడు అని, దీనిపైన అన్నింటికి కలిపి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒక తీర్పు ఇచ్చారు. పన్నెండు పేజీల తీర్పు నిన్న రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున తీర్పు ఇవ్వటం జరిగింది. అది పన్నెండు పేజీల జడ్జిమెంట్ కాపీ. దానిలో వివిధ అంశాలను కూడా అందులో పొందుపరిచారు జడ్జిమెంట్ కాపీలో. మొట్టమొదటిగా ప్రభుత్వం ఏదైతే చెప్పుకొస్తూ వస్తుందో జగన్మోహన్ రెడ్డి కారు కింద దళిత వ్యక్తి సింగయ్య మరణించడం, పడి ప్రమాదవశాత్తు మరణించాడు, నిర్లక్ష్యం వహించారు అనేటటువంటి విధంగా ఇట్లాంటి అంశాలు మీరు చెప్పారు. ఏదైతే చెప్పారో దానిపైన మేము విభేదించడం లేదు. కానీ కారులో కూర్చున్నటువంటి ప్రయాణికులు, వ్యక్తులు దీనికి బాధ్యులు ఎలా అవుతారు, ఇవ వాళ్ళు ఎలా కావాలనే చేస్తారు అనేటటువంటి విధంగా చెప్పేటటువంటిది ఇది వరలో మనం అనుకున్నాం, చెప్పుకున్నాం. అలాగే జూన్ పద్దెనిమిదిన సెక్షన్ వన్ జీరో సిక్స్ కింద కేసు పెట్టారు. అలాంటిది ఇరవై రెండవ తేదీన నిమ్మకాయల దుర్గారావు అనేటటువంటి వ్యక్తి ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి సాక్ష్యం ఆధారంగా సెక్షన్ వన్ జీరో ఫైవ్కి మార్చారు. అది ఉద్దేశపూర్వకంగా, ఆ సెక్షన్ అర్థం ఏంటి, అది ఉద్దేశపూర్వకంగా హత్య చేశారు అన్నటువంటి సెక్షన్ అది. మరి ఎలా అలా వర్తింపచేస్తారు, ఉద్దేశపూర్వకంగా ఎలా చంపేయాలని చూస్తారు అని పిటిషన్ తరపున న్యాయవాదులు, పిటిషనర్లు వాదించినటువంటి పద్ధతి. అయితే అది కోర్టు కూడా చెప్పినటువంటిది. అయితే దీనిలో నిమ్మకాయల దుర్గారావు తెలిపినటువంటి సాక్ష్యం ఏంటి, అందులో ఏంటి ఉందంటే, అక్కడికి జగన్ జంక్షన్ దగ్గరికి అక్కడికి వచ్చేటప్పుడు ఆ కారు వచ్చినప్పుడు లెఫ్ట్లోకి సర్వీస్ రోడ్లోకి వైపు వెళ్ వెళ్ళ వెళ్ళకపోయారు. వెళ్ళకుండా ఆ సమయంలో కారు కింద సింగయ్య పడ్డాడు. కారులోంచి జగన్మోహన్ రెడ్డి సిబ్బంది దిగి అతన్ని తీసుకెళ్ళి పక్కన పొదల్లో పట్టి పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు అనేటటువంటి విధంగా చెప్పినటువంటిది. మానవత్వం ఉండేటటువంటి వాళ్ళు ఎవరైనా అలాగే విడిచిపెట్టి వెళ్ళిపోతారా? వెళ్ళిపోయారంటే అది నిజంగానూ ఏమైనా అనొచ్చు వాళ్ళు. అయితే ఈ విధంగా మెన్షన్ చేశారు. వీటన్నింటినీ కూడా చూశాక సెక్షన్ వన్ జీరో ఫైవ్ వర్తి వర్తించదు. నాకున్నటువంటి విశేష అధికారాన్ని ఉపయోగిస్తూ ఏదైతే ఎఫ్ఐఆర్ మీద ఫర్దర్ ప్రొసీడింగ్స్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నాను నా యొక్క విశేష అధికారాలు ఉపయోగించి అని జడ్జి గారు చెప్పి ఇచ్చినటువంటి పన్నెండు పేజీల తీర్పు.
దీనిపైన విచారణ నిలుపుదల చేయాలి, స్టే అని విధించినటువంటి. అయితే ఈ తీర్పుకు సంబంధించి న్యాయమూర్తి గారిపైన దురుద్దేశాలు ఆపాదించడం చాలా తప్పు. ట్రోలింగ్ చేయటం, దురుద్దేశాలు, ఆయనకేదో ఉద్దేశాలు ఉన్నాయి అనేటటువంటి విధంగా ఇట్లాంటి దుర్మార్గంగా ఆలోచన దీని ప్రకారంగా ప్రచారాలు చేస్తూ తప్పుడు ప్రచారాలు మీడియాల ద్వారా, పత్రికల ద్వారా వెళ్ళేలాగా చేసుకోవటం అన్నది సరైనటువంటిది కాదు. ఈ విధంగా అయితే జడ్జిమెంట్ పైన అభిప్రాయాలు చెప్పొచ్చు, కానీ దురుద్దేశాలు ఆపాదించడం, కించపరిచే విధంగా దూషించడం, దూషించేటటువంటి విధంగా చేస్తే అది తప్పే. అట్లాంటి వారికి క్షమించడానికి కూడా లేనటువంటిది. కానీ ఈ విధమైనటువంటి విధంగా చేయటం, ట్రోలింగ్ చేయటం, న్యాయ వ్యవస్థనే ఆపాదించడం, న్యాయ వ్యవస్థ అనే తప్పు పట్టడం అనేటటువంటిది ఇది సరైనటువంటి కాదు, సమాజానికి శ్రేయస్కరం కాదు. ఇవేవి మంచి చెయ్యవు, మంచి ప్రవర్తన కూడా కాదు, మంచి జర్న ఇట్లాంటివన్నీ కూడా మంచివి కాదు అని చెప్పచ్చు. నమస్తే అండి.